మన దేశంలో క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ తీరుతెన్నులు ఎట్లా ఉంటాయో చెప్పడానికి ఇది తాజా ఉదాహరణ. ఈ ఘటన మహారాష్ట్రలోని పూణే నగరంలో జరిగింది. మొన్న ఆదివారం వేకుజామున మూడున్నర గంటల సమయంలో ఒక మైనర్ కుర్రవాడు, పదిహేడేళ్ల వయసులో ఉన్నవాడు, పోర్షా అనేటువంటి ఒక ఖరీదైన కారు నడుపుతూ ఒక యాక్సిడెంట్ చేశాడు. ఆ యాక్సిడెంట్లో ఒక యువతి, ఒక యువకుడు మరణించారు. ఆ యువతి యువకుడు ఇద్దరూ కూడా IT employees. వాళ్ళ వయసు కూడా ఇరవై నాలుగేళ్లే. ఏం జరిగింది ఏం జరిగిందంటే ఈ కుర్రవాడు పూణే నగరంలో ఓ పెద్ద రియల్ ఎస్టేట్ డెవలపర్ కొడుకు. అతను రాత్రంతా పార్టీ చేసుకొని ఆ కారుని ఊరంతా నడుపుతూ ఈ యాక్సిడెంట్ చేశాడు. చేసిన వెంటనే పోలీసులు ఎట్లా వ్యవహరించారు, అలాగే న్యాయ వ్యవస్థ ఎట్లా వ్యవహరించింది అని తెలుసుకుంటే నిజానికి మనకు ఆశ్చర్యం కలగదు. ఇవాళ అట్లానే ఉంది పరిస్థితి. అదేంటంటే ఇతను పెద్ద రియల్ ఎస్టేట్ డెవలపర్ కొడుకు కాబట్టి ఇతను ట్రీట్ చేసిన విధానం పోలీసులు సహజంగానే చాలా భిన్నంగా ఉంది. ఇద్దరిని అమాయకులను చంపేశాడు. అది అర్ధరాత్రి పూట, అపరాత్రి వేళ ఇష్టారాజ్యంగా కారు నడుపుతూ. అట్లాంటి వ్యక్తిని వీళ్ళు చాలా స్మూత్గా ట్రీట్ చేసి జూనియర్ జస్టిస్ బోర్డు ముందు పెట్టి వాళ్ళు వెంటనే అతనికి బెయిల్ ఇచ్చి పంపించారు. ఇందులో విచిత్రం ఏంటంటే పోలీసులు ఆ రిపోర్ట్ రాసిన వైనం కానీ, లేకపోతే అతని బ్లడ్ శాంపుల్ అది తీసుకొని వెంటనే కనుక్కోవాలి, బ్లడ్లో ఎంత ఆల్కహాల్ శాతం ఉంది, ఇట్లాంటివి ఇటువంటివి ఏమీ పట్టించుకోవటం కానీ చేయలేదు. అవతల ఇద్దరిని చంపేశాడు యాక్సిడెంట్లో. దానికి సంబంధించిన వివరాలను కూడా పూర్తిగా తెలుసుకోవడానికి పోలీసులు ప్రయత్నం చేయలేదు. ఇక జూనియర్ జస్టిస్ బోర్డు వాళ్ళైతే మరి ఏ ప్రలోభాలకు లొంగారో తెలియదు కానీ వెంటనే బెయిల్ ఇచ్చేసి దానికి ఒక కండిషన్గా ఏం పెట్టారో తెలుసా? ఒక మూడు వందల పదాలతోటి ప్రమాదాలు, రోడ్ యాక్సిడెంట్స్ అనే అంశం మీద ఒక వ్యాసం రాయమన్నారు. అదే పనిష్మెంట్. అయితే ఆ తర్వాత నెమ్మదిగా ఈ విషయం బయటికి రావటం, సోషల్ మీడియాలో బయటికి రావటం, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం కావడం, ఒక ఇద్దరు అమాయకుల్ని, ఇద్దరు యువతీ యువకుల్ని అకారణంగా నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసి చంపటం, ఆ చంపిన వ్యక్తిని మైనర్ పేరుతోటి ఎటువంటి శిక్ష లేకుండా వదిలేయడానికి ప్రయత్నించటం, సామాజిక మాధ్యమాల్లో దీని మీద పెద్ద ఎత్తున అల్లరి చెలరేగడంతో అప్పుడు అందరి దృష్టి దీని మీద పడింది. పెద్ద ఎత్తున జనం నిరసన తెలిపారు. ఈ విధంగా ఇద్దరిని అమాయకుల్ని చంపేస్తే ఒక డబ్బున్న కుటుంబానికి చెందినటువంటి కుర్రవాడు అతన్ని ఏ రకమైన శిక్ష లేకుండా వదిలివేయడానికి అందరూ కలిసి ప్రయత్నిస్తున్నారు అనేటువంటి భావనతోటి చాలామంది నిరసన వ్యక్తం చేశారు. దాంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆ తర్వాత జూనియర్ జస్టిస్ బోర్డు మీద కూడా తీవ్రంగా ఒత్తిడి వచ్చింది, ఏ విధంగా బెయిల్ ఇస్తారు మీరు అని. ఆ వెంటనే వాళ్ళు సరే బెయిల్ రద్దు చేస్తున్నాము, ఆ కుర్రవాడిని అబ్జర్వేషన్ హోమ్కి పంపించండి జూన్ ఐదు వరకు అని చెప్పారు. పోలీసులు ఇప్పుడు ఇతన్ని మైనర్గా కాకుండా మేజర్గా మీరు ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి ఆ జూనియర్ జస్టిస్ బోర్డు వారిని అడుగుతున్నారు. అంతకుముందు జూనియర్ జస్టిస్ బోర్డు వాళ్ళు మైనర్గా మాత్రమే ఇతన్ని ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి అన్నారు. ఇందులో పెద్ద తేడా ఏమిటంటే మైనర్గా కనుక ప్రాసిక్యూట్ చేస్తే పెద్దగా శిక్షలు ఉండవు, చాలా మైల్డ్గా ఉంటాయి. అదే మేజర్గా ప్రాసిక్యూట్ చేస్తేనే వాళ్ళ మీద సాధారణంగా అందరి మీద పెట్టే సెక్షన్లు పెడతారు. ఆ కారణం చేత మైనర్ అని చెప్పి చెప్పి తప్పించుకోవడానికి వీలుంది. గతంలో నిర్భయ ఘటన అందరికీ తెలుసు. నిర్భయ ఘటన తర్వాత ఆ వ్యక్తి మైనర్ అయినా కూడా దుర్మార్గమైనటువంటి పనులు, దురాఘాతాలు, హీనస్ క్రైమ్స్ అన్నారు. అటువంటివి ఎవరైనా చేస్తే వాళ్ళని మేజర్గానే ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి చట్టంలో మార్పు తీసుకొచ్చారు. ఎందుకంటే నిర్భయ కేసులో నిందితుల్లో ఒకరు మైనరే. మైనర్ కాబట్టి అతనికి చాలా తేలికైన శిక్ష వేసి వదిలేసే వదిలేయాల్సి వచ్చింది ఆ రోజున. అప్పుడు చట్టాన్నే మార్చారు. మీరు మైనర్ అయినటువంటి వంకతోటి ఆ పేరుతోటి తప్పించుకోవడానికి వీలు లేదు. దుర్మార్గమైన పనులు చేసినప్పుడు, హత్యాకాండకు పాల్పడినప్పుడు, నిర్లక్ష్యంగా ఈ విధంగా డ్రైవింగ్ చేసి చంపినప్పుడు, లేకపోతే రేప్ చేసినప్పుడు, ఇటువంటి ఘటనల్లో ఇటువంటి దుర్మార్గమైన పనులు చేసినప్పుడు వాళ్ళకి మేజర్ల మాదిరిగానే శిక్ష పడాలి అని చెప్పి చట్టం ఉంది. అయినా కూడా జూనియర్ జస్టిస్ బోర్డు వాళ్ళు సహజంగానే మరి ప్రలోభాలకు లొంగే ఈ పని చేసి ఉంటారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. అదేంటి, మైనర్గానే ఇతన్ని ప్రాసిక్యూట్ చేయండి అని చెప్పారు, బెయిల్ ఇచ్చారు. ఈ మొత్తం ఎప్పుడైతే గొడవైందో అప్పుడు జూనియర్ జస్టిస్ బోర్డు వాళ్ళు ఒక అడుగు వెనక వేసి అబ్జర్వేషన్ హోమ్కి పంపించారు, బెయిల్ని క్యాన్సిల్ చేసి. ఇటువైపు పోలీసులు మైనర్గా కాకుండా మేజర్గానే ప్రాసిక్యూట్ చేయడానికి వీలుగా ఇప్పుడు ఒక పిటిషన్ వేశారు ఈ జూనియర్ జస్టిస్ బోర్డులో. ఒకవేళ అక్కడ కనుక కాకపోతే మేము అప్పీల్ కూడా వెళ్తాం పై కోర్టుకి అని చెప్పారు. ఈలోగా ఇందులో జరిగిన కొన్ని ఘటనలు తెలుసుకుంటే మనకి ఇంకా ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పుడు అవన్నీ బయటపడినాయి. యాక్చువల్గా ఈ ఘటన జరిగిన మొదటి రెండు రోజుల వరకు పోలీసులు దీన్ని అంతగా పట్టించుకోకుండా నీరు గార్చడానికి ప్రయత్నించారు. ఏం జరిగింది? ఒకటి, ఆ పోర్షా కారు ఏదైతే ఉందో ఖరీదైన కారు, దానిని ఇంతవరకు రిజిస్టర్ చేయలేదు. కొన్న తర్వాత గత మూడు నాలుగు నెలలుగా రిజిస్టర్ రిజిస్ట్రేషన్ లేకుండానే అది రోడ్డు మీద తిరుగుతోందట. సో రిజిస్ట్రేషన్ లేకుండా తిరగటం అనేది ఒక నేరం. తర్వాత ఆ కుర్రవాడికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తి నడపడం నేరం. తర్వాత తాగి కారు నడపడం మరొక పెద్ద నేరం. ఇంకా విశేషం ఏంటంటే ఈ కుర్రవాళ్ళు రాత్రంతా తిరిగి ఒక రెండు బార్లకు వెళ్ళి తాగారట. ఈ కుర్రవాడు అతనితో పాటు ఇద్దరు స్నేహితులు తాగిన తర్వాత అక్కడ నలభై ఎనిమిది వేల రూపాయలు బిల్లు కట్టారు. ఆ రెండో బార్లో తాగి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ వెంట ఒక డ్రైవరు, ఇంకొక స్టాఫ్ వాళ్ళు కూడా వేరే కారులో వచ్చారట. అయితే ఆ డ్రైవరు రెండోసారి ఇతను బార్లోంచి బయటకు వచ్చిన తర్వాత డ్రైవ్ చేయలేడు అని చెప్పి అనుకొని కీస్ తీసుకొని నేనే డ్రైవ్ చేస్తాను అని చెప్పాట. కానీ ఆ కుర్రవాడు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే డ్రైవరు వాళ్ళ తండ్రి అగర్వాల్ గారికి ఫోన్ చేశాడు. చేసి ఇట్లా ఉంది పరిస్థితి, ఇతను డ్రైవ్ చేయడం మంచిది కాదు అని చెప్తే ఆ తండ్రి కొడుకు ముచ్చటని కాదనలేక సరే అన్నట. లేదు సరే అంటే కొడుకు కోరికని మన్నించమన్నట. ఆ అబ్బాయే డ్రైవ్ చేస్తాడు, కాకపోతే నువ్వు పక్కన కూర్చో, డ్రైవర్ సీట్ పక్కన అని చెప్పాట. ఆ ప్రకారం డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. ఈ కుర్రవాడు అప్పటికే చాలా తాగున్నాడు. అతను స్టీరింగ్ పట్టుకున్నాడు. వెనక అతని స్నేహితులు ఇద్దరు కూర్చున్నారు. ఇది ఒంటి గంట సమయంలో జరిగిందట, ఒంటి గంట ఒకటిన్నర. ఆ తర్వాత ఊరంతా మళ్ళీ ఇంకా తిరుగుతున్నారు రోడ్ల వెంబటి. తిరిగి మూడున్నర గంటల సమయంలో ఈ యాక్సిడెంట్ చేశారు. ఈ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళిద్దరి పేర్లు అశ్విని, అనీష్. వాళ్ళ వాళ్ళిద్దరూ కూడా చాలా చిన్న వయసు, ఇరవై నాలుగేళ్ళు. సో అనవసరంగా వాళ్ళని పొట్టన పెట్టుకున్నాడు ఈ కుర్రవాడు. తన నిర్లక్ష్య ధోరణితోటి, తన అజాగ్రత్తతోటి, తన అహంకారంతో, ఆ డబ్బున్నటువంటి మదంతో. ఇప్పుడు తెలిసింది ఏమిటంటే, ఆ డ్రైవర్ని తాను డ్రైవ్ చేస్తున్నట్టుగా ఒప్పుకోమని చెప్పి డబ్బులు ఇవ్వడానికి ఆఫర్ చేశారు అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు పోలీసులు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో మాకు తెలిసింది అని చెప్పి. తండ్రిని కూడా ఇప్పుడు వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే మైనర్ కుర్రవాడికి కారు తాళాలు ఇవ్వకూడదు, రిజిస్ట్రేషన్ లేకుండా బండిని నడపకూడదు, ఇవన్నీ తాను చేశాడు కాబట్టి తండ్రి మీద కూడా కేసు పెట్టారు. ఈ మొత్తం వ్యవహారంలో అర్థమైంది ఏంటంటే, సోషల్ మీడియా లేకపోతే, ఇది మీడియాలో పెద్ద ఎత్తున గొడవ కాకపోతే, చాలామంది నిరసన వ్యక్తం చేయకపోతే, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి ప్రభావానికి లోనయ్యి డబ్బుకి ఆశపడి ఇటు పోలీసులు అటు న్యాయ వ్యవస్థలో ఉన్నవాళ్ళు కూడా ఆ కుర్రవాడిని వదిలేసేవాళ్ళు. ఆ చనిపోయిన ఇద్దరు యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి దుఃఖం మాత్రమే మిగిలేది, వాళ్ళకి ఏమాత్రం న్యాయం జరిగేది కాదు. ఇప్పటికైనా వంద శాతం న్యాయం జరుగుతుందనే గ్యారంటీ లేకపోయినా కనీసం ఇంత పెద్ద ఎత్తున గొడవ జరిగిన తర్వాత అది మహారాష్ట్రలో రాష్ట్ర స్థాయి ఇష్యూగా మారింది. ఆ తర్వాత ఇప్పుడు దేశ స్థాయిలో కూడా ఈ వార్త గుప్పున మరి అన్ని చోట్ల వ్యాపించింది. దాంతో ఇప్పుడు పోలీసులు కొంచెం జాగ్రత్తగా దీన్ని డీల్ చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో కొంత న్యాయం జరిగితే జరగవచ్చు. మన దేశంలో స్వాతంత్రం వచ్చిన ఇంతకాలానికి కూడా మన పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఎంత ఏకపక్షంగా పక్షపాతంతో వ్యవహరిస్తున్నాయి అని చెప్పడానికి ఈ కేసు ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్.